Welcome to Agmarks. Aqua రంగానికి తీరని దెబ్బలు తగులుతున్నాయి. డాలర్ల పంటగా పేరుగాంచిన రొయ్యల పరిశ్రమ ఇప్పుడు వరుస ఇబ్బందులతో నష్టాల ఊబిలో పడుతోంది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ విధించిన టారిఫ్ బాదుడితో ముందే తడబడిన ఆక్వా రంగం ఎగుమతిదారుల సిండికేట్ దోపిడీతో మరింత కుదేలవుతోంది. ఇప్పుడు వాతావరణం అనుకూలించకపోవడం ఒకవైపు, బాపట్లలోని హేచరీలు నాణ్యత లేని సీడ్ను రైతులకు అందించడం మరోవైపు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ఆక్వా రైతులకు పెద్ద దెబ్బ తగిలింది. చెయ్యేరు ప్రాంతంలో అనేక మంది రైతులు హేచరీ నుంచి సీడ్ కొనుగోలు చేసి చెరువుల్లో వేశాక 40 నుంచి 60 రోజులు గడిచినప్పటికీ రొయ్యలు 200 కౌంట్ దాటకపోవడంతో అనుమానపడి సర్టిఫైడ్ ల్యాబ్లో టెస్టులు చేయించగా రొయ్యల్లో ఈహెచ్పి పాజిటివ్ వచ్చిందని తేలింది. ఈ వ్యాధి రొయ్యల హెపటోపాంక్రియాస్ను దెబ్బతీసి జీర్ణక్రియను అడ్డుకుంటుంది. పెరుగుదల పూర్తిగా ఆగిపోయి 60 నుంచి 80 రోజులకు కూడా 10 నుంచి 15 గ్రాములు రాకుండా చేస్తుంది. సైజులు అసమానంగా ఉండడం, పొట్ట ఖాళీగా కనిపించడం, మెత్తని షెల్, కొన్నిసార్లు వైట్ ఫీకల్స్ కనిపించడం వంటి లక్షణాలు ఉంటాయి. మరణాలు ఎక్కువగా లేకపోయినా ఉత్పత్తిలో 30% నుండి 70% వరకు నష్టం వాటిల్లుతుంది. రైతుల ఆరోపణ ప్రకారం హేచరీకి సీడ్లో ఈహెచ్పి వ్యాధి ఉన్న సంగతి ముందే తెలిసిన నాణ్యమైన సీడ్ అంటూ ఉద్దేశపూర్వకంగా అమ్మి రైతులను మోసం చేసింది. చెయ్యేరు రైతులు ఈ విషయంపై నవంబర్ 22న కోనసీమ జిల్లా ఫిషరీస్ జేడీకి ఫిర్యాదు చేసి క్రిమినల్ చర్యలు తీసుకోవాలని, తమకు పూర్తి పెట్టుబడి పర్యవసానం ఇవ్వాలని డిమాండ్ చేశారు. స్పందన లేకపోవడంతో దాసులమ్మ ఆక్వా రైతు association state fisheries co chairman Anam Venkataramana Reddy కూడా ఫిర్యాదు చేశారు. అనంతరం ఎన్ఎస్పిఏఏ సిఐఎఫ్టి నిపుణుల బృందం చెయ్యేరు ప్రాంతాన్ని పరిశీలించి సుమారు 300 ఎకరాల విస్తీర్ణంలో ఈహెచ్పి వ్యాధి సోకినట్లు ప్రాథమికంగా నిర్ధారించారు. 8 అనుమానాస్పద చెరువుల నుంచి శాంపిల్స్ సేకరించి ల్యాబ్కు పంపించారు. సాధారణంగా 40 నుంచి 60 రోజులకు 90 నుంచి 100 కౌంట్ ఉండాల్సి ఉండగా అక్కడ మాత్రం రొయ్యలు 180 నుంచి 200 కౌంట్ చిన్నగానే కనిపించాయి. దీంతో నాణ్యత లేని సీడ్ వలనే రైతులు భారీగా నష్టపోయారని అధికారులు గుర్తించారు. వ్యాధి సోకిన సీడ్ వేసిన రైతులు డిస్ఇన్ఫెక్షన్ కోసం మాత్రమే మరో 30,000 వరకు అదనంగా ఖర్చు చేయాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. హేచరీలు ఇలాంటి నాసిరకం ఈహెచ్పి ఉన్న సీడ్ను రైతులకు సరఫరా చేస్తూ మోసం చేస్తున్నందుకు ప్రభుత్వం వెంటనే కఠిన చర్యలు తీసుకుని ఇలాంటి హేచరీలపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని, లైసెన్సులు రద్దు చేసి రైతులకు తగిన పర్యావాసం కల్పించాలని రైతులు కోరుతున్నారు. ఇప్పటికే పలు ఇబ్బందులతో వెలవెల్లాడుతున్న ఆక్వా పరిశ్రమను ప్రభుత్వమే ఆదుకోవాల్సిన అవసరం ఉందని, లేనిచో రొయ్యల సాగుపై ఆధారపడిన రైతులు మళ్లీ కోలుకోలేరని తీవ్రంగా చెబుతున్నారు.